ఆఫ్ అయింది బండి, కట్ ఆఫ్. ఇది కొన్ని బండ్లకు, పాత బండ్లకేమో కీ స్కాన్ చేయాలి. సో మనకి కీ లేదు దీనికి.
కీ లేదు.
పక్కన ఎల్వి స్విచ్ ఉంటుంది, red colour.
ఆ, ఆ.
LV switch on చేసుకుంటే బండి కరెంటు మనకు ఎల్వి బ్యాటరీకి పాస్ అవుతుంది.
పాస్. పాస్.
సో అప్పుడు మనం ఏం చేయాలంటే బ్రేక్ మీద కాల్ పెట్టి పవర్ బటన్ నొక్కాలి.
ఉమ్. ఆ,
ఇప్పుడు వెహికల్ ఆన్ అయింది.
ఇప్పుడు
వెహికల్ ఆన్ అయినాక కొన్ని కొన్ని సింబల్స్ వస్తాయి ఇందులో మనకి.
ఆ,
ఈ ఓకే సింబల్ వస్తేనే వెహికల్ మనకు కండిషన్లో ఉన్నట్టు.
ఉమ్.
ఈ ఓకే సింబల్ నీ ఏ ఒక్క ప్రాబ్లం ఉన్నా ఈ ఓకే సింబల్ అనేది రాదు.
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 ఈ ఓకే సింబల్ ఉంటేనే వెహికల్ నీకు డ్రైవ్ చేయడానికి ఓకే ఉంది.
ఓకే.
సో ఈ ఓకే సింబల్ వచ్చింది, రెడ్ మార్క్ వచ్చింది హ్యాండ్ బ్రేక్ది.
ఉమ్. ఓకే.
ఇక్కడ రెడ్, వైట్, గ్రీన్ మూడు కలర్స్ ఉంటాయి మనకు.
ఆ.
రైట్ సిలిండర్ ఉంటుంది, లెఫ్ట్ సిలిండర్ ఉంటుంది, ఎయిర్ సిలిండర్.
Air cylinder.
So ఎప్పుడైనా ఇది గ్రీన్కి వచ్చినాకనే వెహికల్ మూవ్ చేసుకోవాలి.
జరా వెనకదానా.
ఓహో, అది గ్రీన్ స్విచ్, గ్రీన్ వచ్చినాక
ఎందుకు రెడ్లో ఉన్నప్పుడు కూడా మూవ్ చేయొచ్చు మనం.
ఆ,
మనకు బ్రేక్ అవసరం పడింది అనుకో, బ్రేక్ కొట్టినప్పుడు ఏమవుతుంది అంటే హీట్ డౌన్ అవుతుంది.
ఒక్కరు వీడియో తీస్తే అనే ఒక్కరు వీడియో తీసి వాట్సాప్లో పెట్టేసి
ఆ.
మళ్ళీ నీకు ఇది బ్రేక్ హ్యాండ్ బ్రేక్ వేసి ఎక్సలేటర్ ఇచ్చేది కాదు బండి మనకు.
ఉమ్, కాదు.
ఇది దానంతలదే కంప్రెసర్ ఆన్ కావాలి, ఎయిర్ బిల్ కావాలి.
ఉమ్. ఉమ్.
సో అప్పటిదాకా మనం ఏం చేయొద్దు, దాన్ని వదిలేసినామంటే దానంతలో ఇప్పుడు గ్రీన్కి వచ్చింది చూసినా మనం మాట్లాడినంత సేపులో గ్రీన్కి వచ్చింది అంటే ఒక నిమిషం 2 నిమిషాలు టైం తీసుకుంటుంది.
ఉమ్. వచ్చేసారు.
అప్పుడు తీసుకున్న తర్వాత మనము బండి మూవ్ చేసే విధానం ఇప్పుడు ఐటీఎస్ స్విచ్, ఇది ఐటీఎస్ అంటారు దీన్ని, ఐటీఎంఎస్ అని కూడా అంటారు.
ITS.
ఇది ఏంటంటే సెక్యూరిటీ పర్పస్, ఇలా మన రూట్ చేంజ్ చేసుకోనీకి ఉంటుంది. ప్లస్ సీసీ కెమెరాస్, మన 4 సీసీ కెమెరాలు ఉంటాయి దానికి సంబంధించి. దాని స్విచ్ ఇక్కడ ఐటీఎస్ అని అంటారు.
అన్న, ఒక డౌట్. ఇది ఇప్పుడు మనం ఏసీ ఆఫ్ చేయకుండా అట్టే వేసి పెట్టాం అనుకో, స్టార్ట్ అవుతుంది.
చెప్తా అదంతా చెప్తాను చెప్తా.
అది రన్నింగ్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా అది అంటున్నా.
నాది క్లాస్ అయిపోయినాక మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి.
చెప్పండి.
సో ఇప్పుడు మనకి ఐటీఎస్ స్విచ్ ఇక్కడ ఉంది. ఐటీఎస్ స్విచ్ ఆన్ చేసుకోవాలి. బండి ఆన్ చేసినాము, బండి ఆన్ చేసినాక ఒక్క నిమిషం ఆగి ఐటీఎస్ స్విచ్ ఒకటి, మళ్ళీ ఏసీ ఒకటి.
ఈజీ.
ఈ రెండు ఆన్ చేసుకోవాలి.
ఈ ఏసీ సిస్టమ్ కూడా సపరేట్ ఉంటుంది, దీన్ని చెప్తాను నేను, ఏసీ సపరేట్ చెప్తా.
ఉమ్.
సో ఇప్పుడు ఐటీఎస్ ఆన్ చేసుకున్నాం, ఇది ఆన్ చేసుకున్నాం.
ఉమ్.
ఇప్పుడు మన క్లస్టర్లో అన్నీ ఓకే ఉన్నాయి, న్యూట్రల్ ఉంది.
అన్నీ ఓకే. ఉన్నది.
Neutral.
బండి మూవ్ చేసే విధానం బ్రేక్ దొక్కి డీ నొక్కండి,
ఆ,
D.
Hand brake release చేయండి.
రిలీజ్ చేయాలి.
ఫస్ట్ హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసి బ్రేక్ మీద కాల్ పెట్టి లేకపోతే ఎక్సలేటర్ మీద కాల్ పెట్టి చేస్తా అంటే కాదు.
కాదు కాదు.
హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేయండి, రైట్ ఇండికేటర్ వేసుకోండి, ఆర్వీఎం మెయింటైన్ చేయండి. మీకు ఫస్ట్ మనం డ్రైవింగ్ సీట్లో కూర్చున్నప్పుడే సీట్ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోండి.
ఆ,
ఆన్ రోడ్ పోయినాక కొంచెం సిగ్నల్ కార్డ్ ఉన్నప్పుడు లేకపోతే అది చేసినాం అనుకో, ఈ కాల్ కదిలినా ఈ కాల్ కదిలినా జస్ట్ ఇంత మనకు గోరంత బరువు పడినా ఎక్సలేటర్ అనేది పికప్, సడన్ పికప్ తీసుకుంటుంది.
ఉమ్, అవును.
సో ఈ సడన్ పికప్ అనేది చాలా డేంజర్. సో మెల్లగా తీసుకొని మూవ్ అవ్వండి. ఇది ఇందులో కూడా కొన్ని ఈ మూడు బ్రాకెట్స్ ఖాళీ ఉన్నాయి కదా, ఇవి మన బండి నీలింగ్ అప్ డౌన్ అవి. ఆ వర్షన్ బండ్లు మీరు నలుపుకోవాల్సిన అవసరం లేదు, రావు అవి. అప్పటికే స్టాప్ అయిపోయినాయి. ఇప్పటి నుంచి వచ్చేటి ఓన్లీ ఈ వెహికల్సే వస్తాయి. ఇందులో ఇది door switch, front to back.
Front back.
రెండు ఓపెన్.
ఇప్పుడు డోర్స్ ఓపెన్ ఉన్నాయి, డోర్స్ ఓపెన్ ఉన్నాయి, బండి డీలో ఉంది, హ్యాండ్ బ్రేక్ రిలీజ్ చేసిన బండి మూవ్ కాదు.
డోర్స్ ఓపెన్ ఇప్పుడు కాదు.
బండి ఎందుకు మూవ్ అవుతలేదు అని కూడా డోర్ల గురించి పక్కన ఇక్కడ చూపిస్తా సింబల్ రెడ్ కలర్లో. ఇక్కడ నీకు వచ్చింది డోర్ ఓపెన్ ఉందని చూపించింది.
డోర్లో ఏదే
సో ఏదన్నా జరగని మనకు ఏదన్నా వస్తే మైండ్కి ఎట్లా సిగ్నల్ పోతుందో దీనికి కూడా ఏ నొప్పి రాని ఇలా చూపిస్తుంది నీకు.
చూపిస్తుంది.
సో డోర్స్ ఇప్పుడు ఓపెన్ ఉన్నాయి.
ఇప్పుడు రన్నింగ్ లో డోర్ కూడా ఓపెన్ కావు కావు.
కావు.
రెండు స్విచ్లు డోర్ ఏనా?
ఒకటి బ్యాక్ ఒకటి ఫ్రంట్.
ఒకటి ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి.
ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి పట్టు.
ఈ
ఈడేది ఈడేది.
వీడియో తీస్తున్నారు కానీ వెళ్తారు వస్తుంది వెళ్ళిపోతారు.
ఇప్పుడు డోర్స్ ఓకే అయినాయి, బండి డీ మోడ్లో ఉంది.
ఓకే.
హర్ష, ఒకసారి డోర్లు తీ, నేను వెనక్కి పోయి కూర్చుంటా.
ఈ బ్లాక్ది వెనకాల డోర్దా?
సో ఇప్పుడు డీ మోడ్లో ఉంది బండి. సడన్ సడన్ ఇట్లా అవుతుంటే కథం బండి లేస్తూనే ఉంటుంది మనకు. సో నువ్వు ఒకటేసారి లేచింది ఎట్లా ఉంటుంది, మెల్లగా లేచింది ఎట్లా ఉంటుంది. సో నువ్వు ఇది ఏ చేయాలన్నా స్టీరింగ్ తిప్పాలన్నా ఇండికేటర్.